అదేవిధంగా హుసేన్పురం.
చాలా సంతోషం. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో యేసు ప్రభు వారు జన్మదిన వేడుకలు, బ్రిలియన్ బ్రిలియన్స్ విద్యార్థులు క్రిస్మస్ వేడుక. మరి విద్యార్థులు చిన్నపిల్లలు, వారి దేవుడి రాజ్యం వారిదని ప్రభువారి లేఖనంలో చెప్పిన ప్రకారంగా ఈ విద్యార్థులదే దేవుని రాజ్యం. మరి యేసు ప్రభు వారు ఈ లోకం మీద నీతిమంతుల కొరకు కాదు, పాపులను వెతికి రక్షించడానికి ఆయన మానవ శరీరధారిగా ఈ భూమి మీద జన్మించారు. ఈయన జన్మించారనే కన్నా ఈ భూమి మీదకి వచ్చారనేది కూడా చెప్పవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు వారు భూమికి పునాది వేయక మునిపేది ఆయన క్రీస్తు ప్రభు ఆది దేవుడు అండి. ఆయన భూమికి పునాది వేయక ముందే ఆది దేవుడు. భూమికి పునాది వేసినప్పుడు క్రీస్తు ప్రభు వారు ఉన్నారు. అలాగనే క్రీస్తు ప్రభు వారు మళ్ళా నేను కన్య గర్భాన పుడతానని ఏదైతే లేఖనాల్లో రాశారో, మరి ఆ రోజు క్రీస్తు శకం రాజులు కానీ చక్రవర్తులు కానీ వాళ్ళందరూ కూడా కన్యకలుగానే పెట్టారటండి. ఎందుకంటే యేసు ప్రభు వారు యూదులు రాజుగా పుడతాడు, కన్య గర్భాన్ని ఉత్పరిస్తారన్నారని చెప్పేసి లేఖనకారుడు చెప్పినప్పుడు ఆ రాజు రాజులంతా కూడా ఆ చక్రవర్తులంతా కూడా కన్యలుగానే ఉంచారని లేఖనాలు చెప్తా ఉన్నాయండి. కానీ యేసు ప్రభు వారు మరి ఆయన కోరుకున్నది ఏంటంటే ఒక దీన స్థితి కలిగినటువంటి మరియ తల్లి గారు మనస్సు, ఆవిడకున్నటువంటి హృదయం దేవునికి అర్పించింది కాబట్టే మరి దీన స్థితిలో ఉన్నటువంటి నిలవడానికి నీడ నీడ కూడా లేనప్పుడటువంటి ఆ మరియ తల్లి గర్భాన్ని ఆయన జ- మరి ముందుగా ఏదైతే శుభవార్త ఆ గొల్లల కాపరులకు చెప్పినప్పుడు ఆ గొల్లల కాపరులు ఉన్నటువంటి ఆ మహిమంతా కూడా యేసు ప్రభు వారు ఒక నిండి కాంతితో, ఎంతో కాంతితో ప్రజలిందని, మరి ఆ గొల్లవారంతా కూడా ఆ మందల కాపరులు ఆ వెలుగు ప్రకాశానికి వాళ్ళ బడిపడినప్పుడు భయపడకుడి అని ఆ దూత చెప్పినటువంటి మాట అండి. నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, ఈయన నిజమైన దేవుడు. చూద్దాం అంటే ఫస్ట్ గుంట ముందు దర్శనం పొత్తు గుడ్డల్లో చుట్టబడినటువంటి ఆ ప్రభువారిని దర్శించుకునే భాగ్యం ఆ గొల్లల కాపురులకు తెలిసిన లేఖనాల్లో ఉందండి. ఈరోజు చెప్తా ఉన్నామండి, ఎంతో మరి యేసు ప్రభువారు ప్రేమ కలిగి ఈ లోకాన్ని మన పాపాల కొరకు ఆయన జన్మించి ఆయన శిలువలో పరిశుద్ధ రక్తాన్ని చిందించినటువంటి మహనీయుడు యేసుక్రీస్తు ప్రభు వారండి. మరి ఇటువంటి లోకరక్షకుడు నిజమైన దేవుడు అండి. కొంతమంది అంటా ఉంటారు క్రైస్తవిజం అంటే అదొక మతం అని చెప్పేసండి. క్రైస్తవిజం అంటే అది మతం కాదండి, దేవుడు చేరుకునే ఒక దగ్గర మార్గం అని మనందరం కూడా ఆలోచన చేయాలి. యేసు ప్రభువారు అనేక మంది బైబిల్ గ్రంథంలో నీ కొరకు, నా కొరకు, పిల్లల కొరకు, అనేక మంది కొరకు ఆ లేఖనాల్లో రాచబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మార్గమే తప్ప మతం కాదని మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉందని. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి రాజేందర్ గారికి, వారి యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వాళ్ళ విద్యార్థులకు అందరికీ కూడా ఆ యేసు ప్రభు వారు మరి ఆ రోజు వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగు ఈ ఉండూరు గ్రామం ప్రతి ఒక్కరి మీద, ప్రతి గృహం మీద ప్రజంపజేయాలని, మరి స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులు కానివ్వండి, మరి ఉపాధ్యాయులు కానివ్వండి, స్థితిగతుల కోసం కానీ, మనకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ అవన్నీ కూడా ప్రభువాని ప్రార్థిస్తే మరి యేసు ప్రభు వారు మన అందరితో ఉండేటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు వారండి. మరి రాత్రికాల సమయాన్ని ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పంపులు పెంచుకున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఆ యేసు ప్రభు వారు నిండైన దీవెనలు ఉండాలని, ప్రతి కుటుంబం కూడా గడిచినటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం అంతా కాసి కాపాడినటువంటి యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగులోనూ కూడా ప్రతి కుటుంబం మీద ఆ యేసు ప్రభు వారు నిండైన దీవెనలు ఉండాలని, ప్రతి కుటుంబం కూడా ఆయుర ఆరోగ్యాలు కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి మరొక్కసారి రాజేంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి దైవజనులకు, అలాగనే సర్పంచ్ గారికి, అలాగనే మా మా తమ్ముడు కళ్యాణ్ గారికి, రామారావు గారికి, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చక్కటి వాయిద్యాన్ని అందిస్తున్నటువంటి సోదరులు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి. అందరికీ మరి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి రాజేంద్ర గారి చిన్న అనుమతితో పాట పాడాలని అనుకుంటున్నానండి. రాజేంద్ర గారు పాడమంటారా? హల్లెలూయా, thank you. చిన్నపిల్లలు కాబట్టి ఈ క్రిస్మస్ నిజంగా మీ క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్. క్రిస్మస్లో అనేక రకమైన క్రిస్మస్లు చేస్తారు తప్ప ఇది చిన్నపిల్లల క్రిస్మస్, దేవుడు రాజ్యం క్రిస్మస్ అన్నమాట అండి. మిమ్మల్ని అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి తెలివితేటలు ఇస్తాడు, మంచి విద్యార్థులుగా మీరు రూపొందించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున హృదయం నమస్కారాలు తెలియజేసుకుంటూ.